వరుసగా నాలుగు టాస్క్లు అయితే బిగ్ బాస్ పెట్టడం జరిగింది. ఈ నాలుగు టాస్కుల్లో కూడా అమర్ అయితే ఓడిపోయినప్పటికీ శివాజీ శోభా శెట్టి ఇచ్చిన పాయింట్స్తో అమర్ టాప్లో నిల్చున్నాడు. యావర్ వరుసగా ఏ టాస్క్లో గెలవకపోవడంతో టికెట్ టు ఫినాలి రేస్లో ఓడిపోతానేమో అని మార్నింగ్ లేచినప్పటి నుండి చాలా డల్గా ఉన్నాడు. ఎవరితో మాట్లాడడం లేదు, సరిగ్గా తినడం లేదు. అది చూసి శివాజీ అయితే స్ట్రైట్గా తిట్టి పడేశాడు. ఒరే, నువ్వు ఒక టాస్క్లో టికెట్ టు ఫినాలీలో గెలవలేదని అంత బాధపడుతున్నావు. అక్కడ అమర్దీప్ ఇప్పటికొచ్చి క్యాప్టెన్సీలో గెలవలేదు. ఎటువంటి ఇలా అమర్ ప్రతి దాంట్లోనే ఓడిపోతూ ఉన్నాడు. అందుకే నువ్వు చాలా వాటిలో గెలిచి ఒక్క దాంట్లో ఓడిపోతే నువ్వేమి చిన్నవాడివి అయిపోలేవులో. చాలా ఓవర్గా ఆలోచిస్తున్నావు. ఆలోచనలు కాస్త తగ్గించుకో. ఎప్పుడు పాజిటివ్గా ఉండడం నేర్చుకో. ఎవరేమన్నా మనల్ని అక్కడికే వదిలిపెట్టేస్తే జనాలు మన ఆట చూస్తున్నారు అంటూ ఎవరికైతే ఇచ్చి పడేయడం జరిగింది. ఇలా ఒకే విషయం పైన అంతలా ఆలోచించడం కరెక్ట్ కాదని, టాప్ ఫైవ్లోకి వెళ్ళాలని ఉంటే అదే వెళ్తావు అంటూ తేల్చి చెప్పేసుకుంటూ వచ్చేసారు. అలానే అమర్ వైపు కూడా చాలా స్ట్రాంగ్గా అయితే సపోర్ట్ తీసుకున్నాడు. నీతో ఎలా ఆట ఆడాడో ప్రియాంకతో కూడా అలానే ఆడాడు. తన సెల్ఫ్ ఆట అయితే అమర్ ఆడుకున్నాడు అంటూ శివాజీ చెప్పిన మాటలకి ప్రశాంత్ కూడా అవునన్నా, తన సెల్ఫ్గానే ఆడుకున్నాడు, అందుకే ఇద్దరితో కూడా ఒకేలా ఆడాడు అంటూ చెప్తూ వచ్చారు. ఇలా అమర్దీప్ని వెనక నుండి కూడా సపోర్ట్ చేస్తూ కనిపించేశారు వీళ్ళు.